వరారణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై మహి తన్నో తిరుపతాంబ ప్రచోదయాత్. పాదానందయోః దివ్యస్వామి.
తిరుపతి దేవాలయం ప్రసాదంలో వాడే నెయ్యిలో తేడాలు ఉన్నాయి, కెమికల్ తేడా, కెమికల్ టెస్ట్ చేస్తే దానిలో ల్యాబ్ టెస్ట్ చేస్తే చాలా వరకు తేడా అని చెప్పన్నారు. దాని పరిణామంలో ఈరోజు మరి ప్రత్యేకంగా పెనుగంచిప్రోలు దేవాలయానికి, తిరుపతమ్మ దేవాలయానికి వచ్చాం. ఇక్కడ వాడేటువంటి లడ్డూ ప్రసాదానికి వాడేటువంటి ముడి పదార్థాలు ఏదైతే ఉన్నాయో శనగపప్పు, నెయ్యి, పంచదార, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు కూడా పరిశీలన జరిగింది. దాంట్లో మరి వాడేటువంటి నెయ్యి మాత్రం బ్రాండెడ్ నెయ్యి వాడుతున్నారు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ శనగపిండి వాడుతున్నారు, శనగపిండి వాడటం వల్ల దాంట్లో మిక్సింగ్ అవ్వడం అవకాశం లేదు. అందువల్ల మరి అటువంటి శనగపిండి వాడకుండా శనగపప్పులు తీసుకొచ్చి గతంలో వీళ్ళు శనగపప్పుని పిండి తయారు చేసుకుని లడ్డూలు వాడేవాళ్ళు. అటువంటి ప్రికాషన్ తీసుకోమని చెప్పాను. అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు ఏదైతే ఉందో జీడిపప్పు చూస్తూ ఉంటే క్వాలిటీ అంతగా లేదు, దాంట్లో బ్రోకెన్ శాతం ఎక్కువ ఉంది. కాబట్టి అటువంటి విషయంలో మంచిది. భవిష్యత్తులో తీసుకునేటువంటి టెండర్లో, న్యూ టెండర్లో నాణ్యత కలిగినటువంటి జీడిపప్పు తీసుకోమని చెప్పాను. మరి ఎక్కడ కూడా నాణ్యతలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైతే డౌట్ వచ్చినా సరే ముందు చెప్పేది ఈవో చెప్పేది నెయ్యి వచ్చినప్పుడు ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ల్యాబ్ పంపిస్తారట. ఆ ల్యాబ్ టెస్టింగ్లో ఏమాత్రం తేడా ఉన్నా రిజెక్ట్ చేస్తారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తుల యొక్క మనోభావాలు ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాను. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.